Telangana రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని telangana ఆవిర్భావ దినోత్సవం నాటికి పూర్తి స్థాయిలో ఉద్యోగ కల్పన పూర్తి చేస్తామని mahabubabad ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ అన్నారు. telangana ప్రభుత్వం మెగా డిఎస్పీ ప్రకటించిన నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిరుద్యోగులతో కలిసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా congress నాయకులు సంతన్ రామరాజు, కమ్మగాని కృష్ణమూర్తి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్ మాట్లాడుతూ 10 ఏళ్ల ప్రజా హక్కుల విధ్వంసపు పాలనను పాతరాసి telangana ప్రజలు నవశకానికి నాంది పలికారన్నారు. congress పార్టీ హామీ ఇచ్చినట్లుగానే 6 గ్యారంటీలలో భాగంగా మెగా డిఎస్పీ వేశామని అన్నారు. గత దశాబ్ద కాలంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో 4 గ్యారంటీలను అమలు చేసిన ఘనత congress పార్టీదన్నారు. రాష్ట్రంలోని అన్ని శాఖల్లో ఉన్న ఖాళీలను గుర్తించి ఉద్యోగాల భర్తీ నిర్వహిస్తామన్నారు. telangana ఇచ్చిన సోనియా ఆశీస్సులతో ముఖ్యమంత్రి revanth reddy నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని పేర్కొన్నారు. వచ్చే పట్టభద్రులు పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు congress పార్టీకి అండగా ఉండాలని ఆకాంక్షించారు. నియోజకవర్గంలోని ప్రతి congress కార్యకర్త నాయకులు ఐక్యతతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఆ ప్రక్రియను వాళ్ళు పూర్తి చేయలేదు. ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం రాలేదు, మనం చూసాం. అందుకే ఇప్పుడున్నటువంటి ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది. ప్రజాప్రభుత్వంలో భాగంగా ఇప్పటి వరకు 30,000 పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రులు revanth reddy గారు సంవత్సరం తిరగక ముందే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. అదే ప్రక్రియలో భాగంగా మెగా డిఎస్సిని నిజంగా కూడా నిర్వర్తించడం, ఇప్పుడు ఇవన్నీ మన నిరుద్యోగులకు ఈ పథకాలు ఏవైతే ఈ నిరుద్యోగ సమస్యలు అయితే ఉన్నాయో వారికి అంకితం చేస్తూ ఈ ఉద్యోగ భర్తీలను కూడా నిరుద్యోగులకు వాళ్ళందరికీ ఇవి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరందరూ తిరిగి తట్టా బుట్టా సర్దుకొని మనం యూనివర్సిటీలలో కావచ్చు, హైదరాబాద్ కాకతీయ యూనివర్సిటీలోకి వెళ్ళి మీరు క్రమశిక్షణతోటి మీరు చదువుకోండి. ఎటువంటి పైరవులు లేకుండా ఈ ఉద్యోగ భర్తీలను మేము నోటిఫై చేస్తాము. మెరిట్ స్టూడెంట్లకి ప్రాధాన్యత ఇస్తూ ఈ ఉద్యోగ అవకాశాలన్నింటినీ పేద, దళిత, బహుజన ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఇప్పుడు congress ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక ఉద్యోగ నోటిఫికేషన్లను భర్తీ చేస్తాం, మెరిట్ ద్వారానే భర్తీ చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరిగింది. ఇంతకు ముందు వారు ఏవైతే గ్రూప్ 1, గ్రూప్ 2 అలాగే ఈ పోస్టులు ఏవైతే భర్తీ చేయాలనుకున్నారో అవి కేవలం ఇప్పుడున్నటువంటి బఠానీలను అమ్ముకున్నట్టుగానే ప్రశ్న పత్రాలను వాళ్ళు అమ్ముకున్నారు, మనం చూసాం. కానీ congress ప్రభుత్వం పారదర్శకంగా ఉంటుంది. అనేకమైనటువంటి నోటిఫికేషన్లు ఏవైతే రాబోతున్నాయో రాబోయే రోజుల్లో ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్కరి పద్ధతిగా ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఈ ప్రక్రియను మేము భర్తీ చేస్తాము. అలాగే నిరుద్యోగులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కష్టపడి చదవండి, మెరిట్లో మీరు ఉద్యోగాలు సాధించండి, congress ప్రభుత్వాన్ని అభివృద్ధి పథకం వైపు నడిపించే బాధ్యత మీదేనని చెప్పేసి మీకు ఈ విషయం.
telangana ఉద్యమ సమయంలో నీళ్లు, నియామకాలు ఏదైతే స్లోగన్ తోటి ఇవాళ telangana రాష్ట్రం ఏర్పడదో, ఇవాళ విద్యార్థుల యొక్క త్యాగాల పునాదుల మీద ఏర్పడేటువంటి telangana లో అత్యధికంగా నష్టపోయింది నిరుద్యోగులు. ఇవాళ ఎన్నో ఎన్నో రోజుల కాంచి ఎదురు చూస్తూ కోచింగ్ సెంటర్లకే పరిమితమై వయసు అయిపోయి ఇవాళ ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటే telangana లో కనీసం పలకరించినటువంటి ఆ kcr ప్రభుత్వంలో ఇవాళ ప్రజాపాలన congress పాలనలో ఇలా ప్రజాపాలన congress పాలనలో ఏర్పడి రెండు నెలల సమయంలోనే 30,000 ఉద్యోగాలు పైచిలుకు ఉద్యోగాలు ఇలా వేసిరు. ఇలా ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల ఉద్యోగాలను భర్తీ అనేటువంటిది ఇవాళ అంతకంటే ఎక్కువ కూడా జరుగుద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ మనం పేపర్లో చూస్తున్నాం, రోజు ఒక ప్రకటన వస్తుంది, రోజు ఒకరికి ఉద్యోగం వస్తుంది. ఇవాళ ఉద్యోగాల జాతర నడుస్తుంది telangana లో. ఒకప్పుడు telangana లో పేపర్ చూస్తే ఒక నిరుద్యోగులు ఆత్మహత్యలు చూస్తున్నాం, ఇవాళ నోటిఫికేషన్లు చూస్తున్నాం, ఇవాళ అదేవిధంగా ఉద్యోగుల ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ప్రజాపాలనలో ఇవాళ congress ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలను ఖచ్చితంగా నిలుపుకుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మానుకోట పట్టణంలో మానుకోట నియోజకవర్గం ముద్దుబిడ్డ మన మురళీనాయక్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ క్యాంప్ కార్యాలయం ముందు మెగా డిఎస్సి, ఎందుకంటే ఉట్టుట్టి డిఎస్సీలు kcr 3 సార్లు వేసిండు, కానీ ఏ నోటిఫికేషన్ ఇచ్చినా అది కోర్టుకెళ్లకుండా అది ఏ రోజు లేదు. ఎందుకంటే మనం అనేకమైనటువంటి నోటిఫికేషన్లు చూసినాం. గ్రూప్ 1 ఎగ్జామ్ అతి ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ ఇలా 3 సార్లు ఫెయిల్యూర్ అయింది. అదేవిధంగా బఠానీలు అమ్ముకున్నట్టు పేపర్లు అమ్ముకొని ఇవాళ ప్రతిష్టను దిగదార్చినటువంటి కేటీఆర్కు బుద్ధి చెప్పే విధంగా ఇవాళ 2 నెలల వ్యవధిలోనే 30,000 ఉద్యోగాలు వేసి ఇంకా 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్లకు ఇలా రెడీగా ఉన్నది. ఇవాళ ఈ చాలా హర్షిస్తున్నా, మేము నిరుద్యోగ జేఏసీ కన్వీనర్గా నేను చాలా హర్షిస్తున్నా. ఇలా ముఖ్యంగా మా యొక్క ప్రియతమ నాయకులు మురళీనాయక్ గారికి, ముఖ్యంగా మా నిరుద్యోగులకు మానుకోట జిల్లాలో కొన్ని పోస్టులు తక్కువ ఉన్నాయి, దీన్ని కూడా ఒక విషయాన్ని.